శంకరుడా ఓంకారపురుడా కాశీ జనాథ కైలోచపాతి నను కన్నవాడు లోక శంకరుడు అమ్మ పార్వతీ 10,000. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ గురు చాచ బ్రహ్మ రారపతి వైర చరణు బ్రహ్మంగారి మడము తల్లి గోవింద తముడగన పాది అమ్మ పోయేరు. పొలివరుడుగా చేనా పోతలింగు కట్టగా చేటి కట్టమై చంబు దడిగా చదోటి వైచు మందగా చేటి మంద వైచు రత్తగా చేటి రత్తలూరి వైచు బాటగా చేటి బంగారు వైచు బాటలున్నవురా ఓరి బైరన్న తువ్వలున్నవురా అన్న వేదరుడా. లోకాల నేలి లోకమాత ఆదిశక్తి అమ్మవారు బండారి బలగొంపల కాయ గోత్రం నిమ్మకాయ జలకం నిన్నేడు కుందు మట్టేడు కొండ ఊరాలయల్లు. గురిగింజ గుడ్లు గుడి చేడు మకము తాచు మామల పెట్టే తల కింది చుట్ట నా కొడుకరారవో పరిశరామయ్య ఆరు నెల్లు నీరా ఆరు నెల్లు విరికంగా. చక్కగా పోతే దారి సరిపోదు వంకలు వంకల తువ్వో కన్న కొడుక. ఎలిగన్న కొడుకు ఎల పరిశరాముడు కర్రి కొడుకు అడుగుడు దెబ్బలకు పురుగుడు పానాల గుత్తవాడు పరిశరాముడు పుట్టుగడ్డం గల్లవాడు గురి ఇచ్చి వాదాలు వేతి ఇద్దరు రాజుల ఇరివించ ఉచ్చే దక్షిణ రాజుల దండించ ఉచ్చే కార్తీక రాజుల తల పండ్లు తీయ ఉచ్చేవాడు. పాలివాడు షాటు దెబ్బ కొడితే అది సదర దెబ్బ కొట్టి పాలివారి తల పండు తీసి తల్లి పాదాలు కడిగి తండ్రిని మరణించిన వాని మల్ల లేపుకొచ్చి తల్లికి నాగవెల్లి చేసే చిటికలయ్య డొక్కలయ్య దుంపునే తోడు కొడుక చంపేచ శ్రీ బిడ్డ రావే శ్రీయాల గౌరమ్మ 10,000 నీకు. ఆదరించినమమ్మ ఆలివచనేత్రము 24 ఏళ్ళు కాలముడిపించిన వెల్లమ్మ అరుదాసు లాగా వాడిన నువ్వు కొంగరెక్కల సీర కొన్ని ఏళ్ళు కట్టినవు నేటికి సెలవన్నా కలియుగానికి నీరు కష్టాల గడ్డ నాది కట్టెల్ల మోపులు కళ్ళు కాగలు ఎంట ఏడు శక్తులు ముంగడ పోతరాజు నేను కాలంగా చిక్తి కరనెల్ల పోచిన మాయ జలమేతి మరి ఎర్ర పోచమ్మ అక్క జలని గుడి దొగుడు గుల్లలాడి పిచ్చ గుళ్ళు కట్టి ఆ ఉల్ల మంద గోగుల్ల మంద గుడురాలు మంద కాచేడి ఎలే అప్పరారా 10,000. సవలచ్చ మంద సవరిచ్చవాడా నా తముడ బీరా 10,000 మడదల కామరాతి అక్క మాంకాలి 10,000 నీకు.
అగ్గిహోత్రం అంటున్న వారు వచ్చిన తన వంద ఏలుతున్న పుట్టంగా కన్ను అని కళ్ళు ఉడగొట్టిందని కలియోగాని కల ఆదరించుకున్న కనతరణి కాష్టముల సాగదోలిన తండ్రి రార నా ఇష్ట బ్రహ్మ లక్ష్మీ దేవి సరస్వతి 10,000 నీకు పారేటి గంగ పాపనాశి గంగ చొప్ప వెల్ల చెప్ప కాడి కుడిక సన్న బ్రైక సరిగంగ యాట నా పిన్న తల్లి. నూనె ముంతలోలే నురుసులాది గంగ, తీర ముంతలోలే తెప్పలాది గంగ, పాలకుండలోలే పాతాల గంగమ్మ. నా తండ్రి రారా 10,000 సీతాల దేవిని శివుని బిడ్డను కలియుగానికి. అక్క ఎల్లమ్మ 10,000 నీకు. నది మారేడు గడ్డ మరువన్నం తల్లి చిన్న తల్లి సీతమ్మ పెద్ద తల్లి పార్వతి. శివజాలి చెంబు చేతుల్ల తిరుత పక్కల్ల పార్వతి అంటూ జేడలు ఎంట పార్వతి ధరణ గంగదేవి తిరిలోక సంచారి. నన్ను కన్నవాడు లోక శంకరుడు అమ్మ పార్వతి. ఇది కీరన్న గుళ్ళు వాడవాడకు సోమన్న గుళ్ళు వక్కన్న మాదన్న ఉతార రూపులు. అక్క చిత్తారి అక్క మిత్తారి దాసరుల పెళ్లి దండు మారమ్మ బొంబైలమ్మాయి కలకత్తలున్నా కాళికదేవి. ఉజిరి వాంకారి భూలోకమాత 26 వస్తాలు పచ్చికుండ రంగం వరిగల్లు చేత బాలల్ల మధ్య ఏడాగ వల్లు ఎంట ఏడు శక్తులు పరార వన్ను పక్కన్న దూత బెజవాడలున్నక్క కనక దుర్గన్న బేతారా 10,000. ఏడు పాయల ఉన్నా వనదుర్గ పాయ పాయకు పారేటి గంగమ్మ 10,000 శరణు. నీ పాయ పాయలు శివారంగ ఏదించుకున్న గొల్లలకు సాధనం చేసిన గొప్ప రూపం చూపి బండారి సరయాంచి కుంకుమ బండు క్రమించుకుని అవతారమేతి. నేను తలిచేటి ఆల ఓం నరసింహ జడల నారసింహ ఉగ్ర నారసింహ లచ్చి నారసింహ భావ నరసింహ అక్క వండాలు 10,000. ఈ పురించమల బొట్ల చింతవారి వరి కాలు పదివరి ఎకరాలిక మీద చంద్రాల కటను ఇచ్చిన దిష్టి కన్ను చిత్ర కన్ను. ఈ యమలోకపరుడు యమధర్మరాజు అఖిలోపరుడు అతి మేర మామలు గురువన్న మెరువన్న గిదేవాన దేవేంద్రుడు చంద్రుడు 10,000. అడిదప్పలేవు ఐరేని మల్లు గరిదప్పలేవు కొమిరెల్లి మల్లు కొత్త కొండీర కొలిపాక సోమ పాలపురి సవులు పౌడియ తంగలి గుడి కుత్తరాలు గుర్రాల దండు. గడసలో చేద గజ్జల్ల లాగు సన్న గజ్జ మోత సాలు కైతంబాలు ఏడింది ఎవడా రజుడి కంటి రాములు కీసరి రామన్న బొంత పెళ్ళి రన్న తాత బసవలింగమా. ముత్యమంతాడి దానికి 300 ఏచాలు, పగడమంతాడి దానికి 12 ఏచాలు మల్లయ్యా. నువ్వు దండవాడ వైరాజ మేడలేవురా దుర్గని ఓడించి బండారు తెచ్చి బాసంత వాడి కలియుగానికి ఇచ్చి అక్కలకు బండారి ఒడి పోసిన వాడవు.
నా చిన్ని తమ్మి మూడు పుట్ల గజలు నాకు ముప్పందు ఈరగోల ఊరగొమ్ము సూర వయ్యారి కాడ చింత చెట్లకు దిగిటీలు కట్టి శివుడు మెచ్చిన నాగవెల్లి అయ్యింది. రాగి చెట్లకు దిగిటీలు కట్టి రాజుని మెచ్చిన నాగవెల్లి తమ్మి. ఒంటి ఆగుడోళ్ళ వదిన చేతి కంచి వద్ది మాను వద్దు మల్లన్న సంగన్న సరిజంట కాలు పాములూరి వీరప్ప అత్తగారు మైచమ్మ. కలియుగానికి ముందు పెట్టి కాల్చాల గడ్డలు కలియోది ఆవుల పాలు తాగిన దొడ్డల్ల ప్రవలించిన అందరితోని ఏగేది ఒక ఎత్తు, నాతోని ఏగేది ఒక ఎత్తు. నేను అక్కడే ఎల్లమ్మను పక్కకు నూకినా నేను వచ్చి కూర్చొని ఉన్నా. నేను నచ్చి వచ్చి మెచ్చి తన మందు బోధించి గొల్ల రాజులకు నేను గొప్ప అయిన తన ఆవుల మంద ఎర్రగొల్ల మంద ఎర్రావుల మంద నాది మిట్టి గొల్ల ముత్యాలమ్మను పిడికడు ఓరాలు బట్టి పిల్లల మీద జగతల్లి, మానడోరాలు బట్టి మంద మందకు ఎగదల్లి, సారడోరాలు బట్టి సందు సందుకు ఎగదల్లి. గురికి రాజులు అట్టం గురి పెద్ద రాజులు నా గొల్ల యాదవులు ఒడ్డు కింది గొల్ల వరము కింది గొల్ల పూజ గొల్ల పాకనాడి గొల్ల నా ముష్టి గొల్ల నా గంప గొల్ల నా శిల్పి గొల్ల. నేను గొల్లల్ల పుడితి గొల్ల సౌడమ్మ, నా ఉల్ల పుడితి ఆవుల సౌడల దేవుని మందలో పుడితి మంద సౌడమ్మను, కొండలో పుడితి కొండ పోషమ్మను, పతి పతి పోషమ్మను. నేను 12 ఏళ్ళ యమసీరిన యాకులము దీని అడ్డోడి కట్టుకొని కానుకలు ఉడుగులు అడ్డు కట్టుకొని ఆడెల్లి పోషమ్మను బోరంచె పోషమ్మను. నాది ఎర్రగొల్ల మంద ఎర్రావుల మందరా. శివుడు కన్న బాధ పెట్టి మమ్మడోళ్ళతోటి గుళ్ళ చేర్చిండు. శివునికే ఉక్కు మింజన్నై పెరిగిన తండ్రి చేసిన పనివాడు అక్కులు దార పోసిన బరిగంప బరిగంప శ్రీగత్తి పరిగత్తి చేతికిచ్చి అక్కులు దార పోసిన తండ్రి చేసిన పని వాళ్ళు పని చేసుకొని బతకమని నేర్పిన బాధ్యత చూపిన. శ్రావణ మాసం వెళ్తే గుళ్ళె ఉన్న శ్రావణ మాసం వెళ్తే ఊరు బయలెళ్ళిన. మూడు బాటల కాడ పులివర మీద కూర్చొని నేను కలియోగానికి ఒక్కనాడు చిక్కలేదు. మంచమ్మ మంచి చెడమ్మ చెడు, ఎన్ని బాధలు ఎన్ని అవతారాలు ఎల్లబోయ్యాన ఈ భూమికి వచ్చి ఆపతున్నమ్మాని అమ్మాని మొక్కు అక్కరి లేనమ్మని ఎక్కిరిచ్చిపోవు ముక్కిరిసిన వాని ముని ఆకిలి దొక్కలేదు. కాదన్నవాని గాయిగత్తన లేపు పొద్దేడు ఆదరింపు ఆపేడు పీనుగలు పొద్దేడు సాగలు పోసిన మనిషి మెచ్చని కలియోగం నాది. మంచిగుంటే మాతరు లేకుంటే దూతరు నేను.
నాకు లోకం మాటలు లెక్కలేదు, లోకము తోని నాకు పరవలేదు, కలియుగానికి నేను ముందు. అతి మించిపోతే అక్కాన చెల్లానా లోకానికి. ఉరుకులాట తగ్గించి దించుకొని పని ఆదరించు, చదువు శాస్త్రం బోధ పోయమని తల్లిదండ్రి కలకాల కన్నీరు బోధ పోస్తుండ్రు. మరి నీ ఉరుకుడు తరుముడు గొప్ప భారమయ్యా, దారం అంతు కాగుతలేదు. గుర్రం సవారి ఎక్కి కళ్ళెం చేత బట్టి మరడమ తన్ను దాన్ని కొరడ దెబ్బ కొడితే అంతులేని గుర్రం ఆగకుండా ఉరుకుతున్నది. అనుభవం తెలవాలే, తట్టు తలిగితే బట్ట కడతారు, లోకముతో నేనేగలేదు. ఇంతవరకు ఏమిచ్చి నన్ను ఓడించలేరు. ఏమంటావు నా జోగురాల కలియుగానికి? లోకమురుకుతుంది, నేను తరుముకుంట పోతంటే తన అందు కాదు, అతిమించకూడదు. ఓపికతోని పని చేసి ఒక్కొక్క మెట్టెక్కి మీద గడ్డెక్కి ఆదరించమంటున్నా. మల్లె నీళ్ళు లేవని బుడదంటించుకోవద్దు. నాకు ఆదరించి తిరిగి కోపం వస్తే చాటసీపిరి సంకన పెడితే మసి పేరు ముట్టనియ్యలే లోకానికి నేను. నాతోని గెలవలేరు లోకం ఆదరించుకొని ఇల్లు వాకిలి దొడ్డి తోరణం పిల్ల జల్ల పంట పగిలి అందు చెట్టు పూతోల మేడ ఉంచుకుంటా.